ఓం మహాగణాధిపత్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాం కుశపుష్పపానచాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగానే మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు అసలు సర్పదోషానికి కాల్సర్పదోషానికి ఉన్నటువంటి ఏమిటి కాల్సర్పయోగం ఏదైతే ఉందో అది జన్మజాతకానికి ఎంతవరకు అప్లై చేయాలి అసలు చేయాలా వద్దా ఒకవేళ నిజంగానే కాల్సర్పయోగం ఉంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఆ కించిత్ దోషం కూడా పోతుంది అదేవిధంగా విధంగా యోగం కాకుండా న్యాచురల్గా సర్ప కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి ఒక్కొక్క లగ్నానికి లగ్నం గురించి చూసుకుందాం లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఆ యొక్క పరిహారాలు చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద హోమంలో యజ్ఞాలు రూల్ ఏం లేదు డబ్బులు లేకపోయినా అప్పులు చేసేసి మనం దీన్ని ఖర్చు పెట్టేసేయాలంటే లేకపోతే నాకు ఈ దోషం పోదు అనేది ఏముండదు ఇది కలియుగము చాలా చిన్నగా ఒక దానం ఇవ్వడం ద్వారా లేకపోతే ఒక గోసేవ చేయడం ద్వారా ఒక చక్కటి చిన్న మంత్రం చేసుకోవడం ద్వారా ఏ కాంబినేషన్ ఏర్పడడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి మీకు సర్పదోషము అనేటువంటిది దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది మీకు ఉదాహరణకి కుజరాసుల్లో రాహు ఉన్నాడు అంటే మీ దశమాధిపతి అయినటువంటి కుజుడు పంచమాధిపతి అయినటువంటి కుజుడు రాసుల్లో రాహు ఉన్నా కుజుడితో రాహు కనెక్టివిటీ ఉన్నా విదేశాలకు వెళ్ళి విదేశీ ధనయోగాలు ఉన్నాయి ఉదాహరణకి మీకు అలా వెళ్ళినట్లయితే ఆ దోషం ఎఫెక్ట్ పడదు గుర్తుపెట్టుకోండి లేదండి విదేశీ యోగం లేదు అలా కుజరాసుల్లో రాహు ఉన్నాడు అది ఎక్కువగా చూపించేది మీ కెరియర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే కెరియర్లో ఏదో ఊహించుకుంటారు చాలా పెద్దది లేదా మీరు చేస్తున్న జాబ్లోనే వాళ్ళు చాలా పెద్ద ఇది చూపిస్తారు మీకు ఎందుకండి ఇంత ప్రమోషన్ ఇస్తాం అంత శాలరీ ఇస్తామని తీరా చూస్తే దానికి రివర్స్లో అవుతూ ఉంటాయి అలాగే మీ కర్కాటకం వారికి ఉదాహరణకి బుధుడు ఏర్పడ్డాడు అంటే మీ తృతీయ వ్యయాధిపతి సర్పదోషం ఏర్పడినప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయడము లేదా మధ్యవర్తిగా వెళ్ళి సంతకం పెట్టడం ద్వారా ఇటువంటి వాటి వల్ల ఏర్పడుతూ ఉంటుంది అలా కాకుండా కొన్నిసార్లు శని ద్వారా ఏర్పడుతుంది లేదా లగ్నాధిపతి ద్వారా ఏర్పడుతుంది లగ్నాధిపతి అంటే చంద్రుడు ద్వారా ఏర్పడిన సర్పదోషం అంటే చంద్రరాహులు కనెక్టివిటీ వచ్చింది అనుకోండి అప్పుడు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే తద్వారా మీకు కలిగేటువంటి ఫలితం మోసపోవడము లేదా కొన్నిసార్లు ఏదో ఊహించుకునేదో అయిపోతుందేమో అన్నట్టు కొంత భ్రమ భయంలో ఉన్న భయంతో ఏం చేయరు అది కూడా ఒక సర్పదోషం చెప్పాలంటే అది కూడా ఒక రకమైనటువంటి సర్పదోషమైనటువంటి ఫలితమే ఇస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ సప్తమ అష్టమాధిపతి ద్వారా వస్తూ ఉంటుంది అంటే శని ద్వారా మీకు గనక సర్పదోషం ఏర్పడింది శని కేతువుల ద్వారా శని కుజుల ద్వారా లేదా కొన్ని బ్యాడ్ కాంబినేషన్లో శని ఉంటాడు అలాంటప్పుడు ఏంటంటే వివాహము వివాహం అయ్యే విషయంలోని తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో దాని ఎఫెక్ట్ చూపిస్తుంది ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కసారి ధనాధిపతి అంటే రవి పాడవుతాడు సర్పదోషంలో ఉండి అలాంటప్పుడు కుటుంబ సభ్యుల్లో తండ్రి వరుస వారు తండ్రి లేదా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేస్తున్నటువంటి వారు అంటే గవర్నమెంట్ జాబ్స్ చేసేటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ వల్ల గవర్నమెంట్ వల్ల ఏదో తప్పిదం చేయడం వల్ల గవర్నమెంట్ వల్ల కలిగేటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఇది ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోవాలి అయితే మీరు ఇక్కడ చేయవలసినటువంటి పరిహారం ఏమిటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడము సర్ప చదువుకోవడము గరుడు పురాణం చదవడము వీటి ద్వారా మీరు తగ్గించుకోవచ్చు కాల సర్పయోగము అంటారు దీన్ని కొంతమంది దోషము అంటుంటారు ఇది పర్సనల్ చార్ట్కి అప్లై అవ్వదు ఎక్కడా కూడా శాస్త్రాల్లో పర్సనల్ చార్ట్కి అప్లై చేయమని చెప్పలేదు ఇది కేవలం మైధుని జ్యోతిషం ఇప్పుడు చూడండి మనకి రకరకాల విపత్తులు జరుగుతున్నాయి యుద్ధాలని లేకపోతే మనకి బాంబేలు అని అటాక్స్ అని లేకపోతే ప్రమాదాలు విమాన ప్రమాదాలని సునామీలని ఇట్లాంటి వాటికి కాల్సర్ప యోగం ఉంటుంది అందుకే చూడండి ఇప్పుడు మనకి కుమ్మంలో రాహు ఉన్నాడు సింహంలో కేతువు ఉండగా గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి అందులో ప్రత్యేకంగా కుజుడు కేతువు కలిసి ఉన్నందుకు అది ఒక యోగం ఏర్పడి అగ్ని ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలు ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి అందుకే అగ్ని మూలకంగానే దగ్ధం అవ్వడం జరుగుతూ ఉంటుంది రైట్ అయితే ఇక్కడ మరి కొంతమందికి మేము కాలుసర్ప యోగం మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అండి అంటూ ఉంటారు అది ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మీరు ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నారు అందులో ఒకటి చక్కగా మీకు ఇష్టం ఉన్న కూర ఒకటి తిన్నారు లేకపోతే ఇంకోటి ఏదో కూల్ డ్రింక్ తాగారు లేకపోతే పలానా ఇంకోటి ఏదో తీసుకున్నారు అప్పుడు మనం దేని వల్ల ఎఫెక్ట్ వచ్చింది అంటే డాక్టర్ కరెక్ట్గా తెలుస్తుంది లేదండి మీకు ఈ ఫుడ్ పడకపోవడం వల్ల అయింది అంతగా నీరు వల్ల కాదు లేదా నీరు వల్ల అయింది ఫుడ్ వల్ల కాదు అర్థమైందండి కాబట్టి ఏంటంటే ఇది దాన్ని కరెక్ట్గా చూడగలగాలి మీకు మహాదశ యోగించకపోవడం వల్ల లేకపోతే ధనాధిపతి బాగోకపోవడం వల్ల లేకపోతే నడుస్తున్న మహాదశతో పాటు అంతర్దశలో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అనేది చూసుకోవాలి అది స్ట్రక్కింగ్ యోగాలు కొన్ని ఉంటాయి కాబట్టి నేను మీకు చాలా ఉదాహరణ వీడియోలో చెప్పాను నూట ఎనభై మంది దేశ నాయకుల యొక్క జాతకాలు తీసుకుంటే అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ప్రెసిడెంట్లకి కాల్సపయోగం ఉంది మరి వాళ్ళంత గొప్పవాళ్ళు అయ్యారంటే మనం ఏంటని అర్థం చేసుకోవాలని అంత దాకా ఎక్కడో విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్లు దాకా ఎందుకు మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలో కూడా నేను చూశాను మీరు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ నెట్లో కూడా కాల్సపయోగంలోనే గ్రహాలన్నీ ఉంటాయి దానికి సింపుల్గా ఏం లేదు నెట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దానికి టైం కూడా అక్కర్లేదు కాల్సపయోగం చూడడానికి గ్రహాలన్నీ రాహుకేతువులకు అవతలు కానీ ఇవతలు కానీ అన్నీ ఉంటాయి కొంతమంది చంద్రుడు ఒక చంద్రుడు ఉన్నాడు కదా అది కూడా కాల్సప దోషం అంటారు అది కాదు అన్ని గ్రహాలు ఉండదా అని అంటారు అది ఓన్లీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు ఒకవేళ సరే మీకు అంతగా మీకు అలా అనిపిస్తుంది చక్కగా కాలహస్తి వెళ్ళండి ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం రాహుకేతుడి అనుగ్రహంతో మీకు ఉండే ఆ కొద్దిపాటి దోషం కూడా పోతుంది కానీ మీకు దాని మీద ఎక్కువ పని చేస్తుంది అనమాట రైట్ ఇక సర్పదోషానికి మీకు జాతకం లేదు కానీ ఎలాంటి సింప్టమ్స్ ఉంటుంటాయి యాక్చువల్గా సర్పదోషం వచ్చినప్పుడు అంటే ప్రతిదీ కూడా గొడవగా అవుతూ ఉంటుంది అండి మీరు ఏ పని ప్రారంభించాలన్నా గొడవ ఇది సర్ప దోషం యొక్క ఇది కొన్నిసార్లు వాదన రూపంలో ఉంటాయి కొన్నిసార్లు గొడవ రూపంలో ఉంటాయి కొన్నిసార్లు ఏదైనా ప్రారంభం అనుకునే సరికే అది ఒక ప్రమాద రూపంలో మారిపోతుంటుంది అంటే ఎక్కడికో పెళ్లి చూపులకు వెళ్తున్నారు అది సప్తమ స్థానంతో సంబంధం వచ్చింది ఆ సర్పదోషం అప్పుడు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందండి అంటూ ఉంటారు లేకపోతే వివాహం అనగానే గొడవలు అంటారు మొన్న ఒక జాతకం చూసినప్పుడు ఆ అబ్బాయికి అన్నాను బాబు నీకు వాళ్ళ మదర్ని అడిగాను అమ్మ మీరు ఈ అబ్బాయికి వివాహము అనగానే గొడవ అవుతుందా లేదంటే అవునండి ఎప్పుడు వివాహం అన్న గొడవ అంటే ఏమిటి సర్పదోషము సప్తమ స్థానంతో సంబంధం కలిగింది ఇంకొక జాతకానికి నేను చూసినప్పుడు వాళ్ళ అమ్మాయిని స్కూల్కి పంపిద్దామంటే ఎప్పుడు ఏడుస్తూనే వెళ్ళేది ఏది ఒక ఏజ్ వచ్చే వరకు కూడా ఎందుకు అలాగంటే సర్పదోషం భావానికి కనెక్ట్ అయింది ఇంకొక జాతకుడికి అదే భావానికి కనెక్ట్ అయినప్పుడు ఆ జాతకుడు ఎటువంటి ప్రాపర్టీ కొన్న అది ఏదో ఒక లిటికేషను గొడవలు ఆగిపోవడము అంటే ఏమిటి మీకు సర్పదోషంలో ఉండే కాంబినేషన్స్లో పర్టికులర్గా కుజుడు శని కుజుడు రాహు రవి రాహు ఇప్పుడు రవి రాహు ద్వారా వచ్చింది అనుకోండి గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ఏదో ఒక జీవో తెస్తుంది లేకపోతే గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్ వల్ల కొంతమంది నష్టపోతూ ఉంటారు అలాగే కుజుడు బుధుడు అలాంటప్పుడు ఏంటి ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా వెళ్ళలేకపోవడము లేనట్లయితే వీళ్ళకి అనవసరమైనటువంటి వాగ్వివాదాల వల్ల రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకోవడం అంటే మీ జాతకంలో కుజుడు బుధుడు ఉన్నారంటే మీరు ఎక్కువ వాదించకూడదు అంటే ఆ దోషం ఆ రూపంలో వస్తుంది కుజుడు శని ఉంటే ఎక్కువ ఫైట్ చేయడం వల్ల మీరు అనవసరం కాబట్టి ఫైట్ చేయడం తప్పని కాదు ఈ కుజుడు శనిలో మంచి కాంబినేషన్ కూడా ఉంది అంటే ఏంటి శక్తివంతంగా వీళ్ళు పనిచేయగలుగుతారు నిరంతరం పనిచేసేటువంటి శక్తి ఉంటుంది ఇక్కడ మంచి వాగ్దాటిస్తుంది కుజుడు బుధుడికి కాకపోతే ఏంటి ఎక్కడ వాదించాలో ఇప్పుడు లాయర్లకు మంచిదే అది వాదించడానికి లేదా ఒక ఒక విషయం వచ్చినప్పుడు నలుగురిలో నిలబడి మాట్లాడడానికి చాలా మంచిది కానీ ప్రతి దగ్గర అది అప్లై రవి రవిరాహు రవిరాహు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా సోషల్గా వెళ్ళగలుగుతారు కానీ ఒక్కొక్కసారి మీ గొప్ప మీరే చెప్పేసుకుంటున్నారనే బ్యాడ్ ఇది ఇస్తుంది అక్కడ శుక్రకేతు అది కూడా ఒక రకమైన సర్పదోషం అదేమవుతుంది అంటే మీకు వివాహ సంబంధించినటువంటి విషయాలలో వివాహం వద్దానో లేకపోతే స్త్రీల మూలంగానే ఇబ్బంది రావడం ఆ రకంగా వస్తుంది సర్పదోషం దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మనకి శ్రీ శ్రీశాపం కూడా అంటూ అది ఆరో స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది సో ఇక్కడ ఏంటంటే లగ్నం నుంచి అది ఎన్నో భావంలో ఉంది పాయింట్ నెంబర్ వన్ సిమ్టమ్స్ ఏమిటి ఇప్పుడు రవిరాహు కాంబినేషన్ ఉంది ఎక్కువగా మిస్క్యారేజ్ అవ్వడము సంతానం గురించి దిగులు ఉండడం ఇట్లా ఇస్తూ ఉండదు ప్రతిసారి మీ మీదే రూల్ లేదు ఒక్కొక్కసారి మీ మీ మీద కాకపోతే మీ కుటుంబ సభ్యుల మీద లేకపోతే మీ సిబ్లింగ్స్ వాళ్ళ ఇబ్బంది లేనట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం వల్ల లేదా మీ సంతానం సంబంధించిన విషయంలో ఇందాక రవిరాహం అన్నట్టుగా లేదా అప్పులు చేయడం వల్ల కుజబుధులు ఉన్నట్టుగా లేదా బుధగ్రహం పాడై సర్పదోషంలో ఉండడం వల్ల లేదా కొన్నిసార్లు స్థాన సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయ్యే విషయమే స్ట్రెస్గా ఇలా ఒక్కొక్క దాని మీద ఉంటుంది కొన్నిసార్లు ల్యాండ్ ప్రాపర్టీ కొన్నిసార్లు తండ్రితో ఉండేటువంటి గొడవలు మనం చాలాసార్లు చెప్పే మేము లగ్నానికి తండ్రి జీ వాళ్ళ యొక్క లైఫ్ ఇది అవుతుంది అలా ఏంటంటే దీనికి చాలా సింపుల్గా మీరు కుజ ప్లస్ ఏ గ్రహం కనెక్ట్ అయింది సర్పదోషం ఏ గ్రహాల ద్వారా వచ్చిందో ఆ గ్రహాలకు దిపారాధన చేయడము సర్ప సూక్తము వినడము మరియు గరుడ పురాణము చదవడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దోషాన్ని తొలగించుకోవచ్చు